శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే వారి యొక్క ఫోన్లను పోగొట్టుకుంటున్నారో వాళ్ళు సిఈఐఆర్ పోర్టల్ ద్వారా C E I R dot G O V dot in అనే పబ్లిక్ వెబ్సైట్లో ఫోన్ను తిరిగి పొందుటకు గాను బ్లాకింగ్ రిక్వెస్ట్ను రిజిస్టర్ చేసుకున్న ఎడల రిక్వెస్ట్ను మేము రిసీవ్ చేసుకుని జూన్ ఇరవై ఒకటవ తేదీ నుండి సుమారు వందకు పైగా ఫోన్లను రికవరీ చేసి ఆ ఫోన్లను పోగొట్టుకున్న బాధితులకు జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ చేతుల మీదుగా జిల్లా పోలీస్ కార్యాలయంలో శుక్రవారం ఉదయం ఇవ్వడం జరిగింది. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ రికవరీ చేసిన ఫోన్ల యొక్క మొత్తం విలువ పదిహేను లక్షలు ఉంటుంది అని, ఇప్పటి వరకు మొత్తంగా ఆరు వందల పద్దెనిమిది ఫోన్లు రికవరీ చేసి బాధితులకు ఇవ్వడం జరిగింది. సుమారు వాటి యొక్క విలువ డెబ్బై తొమ్మిది లక్షల వరకు ఉంది అని అన్నారు. ఫోన్లు పోగొట్టుకున్న వారు H T T P S dot W W dot C E I R dot G O V dot ఇన్లో తక్షణమే ఫిర్యాదు చేయవలెనని పేర్కొన్నారు. పోగొట్టుకున్న ఫోన్లు తక్కువ సమయంలో రికవరీ చేసి బాధితులకు జిల్లా ఎస్పీ అందజేయడంతో బాధితులు సంతృప్తిని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో అదనపు S P doctor G Prem Kajal, cyber cell C I C I T Srinu మరియు సైబర్ సెల్ సిబ్బంది పాల్గొన్నారు.
Thank you sir, చాలా సంతోషం.
అవసరం అవసరం లేదండి. లేదు.
ఎవరో ఒకరు
ఓకే.
మీరు ఎంప్లాయీసా?
ఆ, ఒక్క ఐదు నిమిషాలు ఉండండి సార్. మీరు మా- మీరు మాట్లాడుతున్నారు. అయిపోయినామండి, అన్నీ అయిపోతే అప్పుడు.
ఎవరో?
మేడం గారు వస్తున్నారా దగ్గరికి? మేడం గారు వస్తున్నారా? ఉం? ఆ, అక్కడ ఉంది సార్. థెఫ్ట్ అయింది.